ఫైనాన్స్ షాప్స్లో బంగారం తాకట్టు పెడతామంటూ నగదు చోరీ చేసే ముఠాను అదుపులోకి తీసుకున్న కైకలూరు టౌన్ పోలీసులు. గత కొంతకాలంగా కైకలూరులోని ఫైనాన్స్ షాప్స్ టార్గెట్గా ముగ్గురు వ్యక్తులు కత్తితో బెదిరించి 2.5 లక్షల నగదు దోచుకున్నారంటూ ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన టౌన్ పోలీసులు కైకలూరులోని కోరుకుల నందు ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తుండగా బ్రెజా కారులో నెల్లూరు జిల్లాకు చెందిన ఇద్దరు వ్యక్తులు, విజయనగరం జిల్లా వ్యక్తి ఒకరు, మొత్తం ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా పోలీసులకు కనిపించి పారిపోయే ప్రయత్నం చేయగా చాకచక్యంగా వ్యవహరించిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారణ అనంతరం వారి వద్ద నుండి సుజుకి బ్రీజా కారు, 88,000 నగదు, 4 నకిలీ చైన్లు, 4 నకిలీ బ్రాస్లైట్స్, బటన్ చాకు, 3 మొబైల్ ఫోన్స్ స్వాధీనపరుచుకుని నిందితులు ముగ్గురిని న్యాయస్థానం వద్ద హాజరుపరిచారు.
ఈ నెల 13వ తారీఖున కైకలూరు గ్రామానికి చెందిన మెంటా దిలీప్ కుమార్ అనే వ్యక్తి కైకలూరు మెయిన్ రోడ్లో మహాలక్ష్మి ఫైనాన్స్ గోల్డ్ షాపు నడుపుతున్నట్లు ఆ రోజు 3 గంటల సమయంలో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక బంగారపు బ్రాస్లెట్, అలాగే దాని బిల్లు, ఒక ఆధార్ కార్డు ఇచ్చి అతని దగ్గర తాకట్టు పెట్టి 90,000 రూపాయలు తీసుకుని వెళ్ళినట్లు, అదేవిధంగా కార్తికేయ జ్యువెలరీ షాప్లో కూడా ఒక నాంతాడు తాకట్టు పెట్టి 1,50,000 రూపాయలు తీసుకుని వెళ్ళినట్టు, అంతటా వాళ్ళిద్దరూ కూడా ఆ బంగారాన్ని ప్యూరిటీ కోసం చెక్ చేయగా అది నకిలీ బంగారం అని తేలి మోసపోయినట్లు దాని మీద ఒక రిపోర్ట్ అవ్వగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కైకలూరు police స్టేషన్లో కేసు దర్యాప్తు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాని మీద దర్యాప్తులో భాగంగా వాళ్ళిద్దరు కూడా ఒక కారులో వచ్చినట్టు, ఆ కార్ నెంబర్ కూడా TS 05 VP 9595 అనేసి ఐడెంటిఫై చేసినట్టు మా దర్యాప్తులో తేలింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు మధ్యాహ్నము మన ఎస్ఐ వెంకట కుమార్ గారికి రాబడిన సమాచారం ప్రకారంగా మన కైకలూరులోని కోరుకొల్లు రోడ్లోని శ్మశానం వద్ద ఈ కారుని గుర్తించి అందులోని ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా అందులో ఒక వ్యక్తి పేరు కడియాల వెంకటేశ్వరరావు, అలాగే రెండో వ్యక్తి పేరు చొక్కపు మణికంఠ, మూడో వ్యక్తి పేరు ఉన్నం చంద్రశేఖర్. వీళ్ళ ముగ్గురు కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి ఇలా నకిలీ బంగారాన్ని హాల్మార్క్ ముద్రించి, అదేవిధంగా ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా ఒక బిల్లు క్రియేట్ చేసి, అదేవిధంగా పిక్స్ ఆర్ట్స్ ద్వారా ఒక ఆధార్ కార్డుని కూడా క్రియేట్ చేసుకుని ఇవన్నీ కూడా జిరాక్స్ తీసుకుని ఇలా గోల్డ్ షాపులకి వెళ్ళి తాకట్టు పెట్టి అమౌంట్ చీట్ చేసే వాళ్ళని ఈ అమౌంట్ తీసుకుని వాళ్ళ సొంతాలకు వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెంబర్ కూడా అత ఓన్ నెంబర్ వేసుకుంటే గుర్తుపడతారనే ఉద్దేశంతో కారు కూడా ఫేక్ నెంబర్ వేసుకుని ఈ అఫెన్స్లు చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఈ దర్యాప్తులో తేవడం జరిగింది. వారి వద్ద నుండి 88,000 రూపాయల క్యాష్, అదేవిధంగా ఒక 4 నకిలీ బంగారపు చైన్లు, 4 నకిలీ బంగారపు బ్రాస్లెట్లు, 3 సెల్ ఫోన్లు, ఒక బటన్ చాకు, అదేవిధంగా కారుని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇటువంటి ప్రజల్ని ఈ విధంగా మోసం చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తించి ఏదైనా గోల్డ్ వస్తువులు తీసుకునేటప్పుడు కానీ ఏమైనా తీసుకునేటప్పుడు కానీ దాన్ని ప్యూరిటీ కూడా చెక్ చేసుకుని ఫర్దర్గా అవి నకిలీ అని తేలితే ఇమ్మీడియట్గా police వారికి సమాచారం ఇవ్వాలనేసి దీని ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాము.